నమస్కారం. నేను రాజమండ్రి జిల్లా బీజేపీ ధార్మిక సెల్ కో కన్వీనర్గా ఉన్నాను. మరి ప్రధానంగా మన యొక్క లక్ష్యం ధర్మాన్ని రక్షించండి, అది మనల్ని కాపాడుతుంది. ఎలాంటి వారైనా ఏ వ్యక్తికైనా సరే మనసుకి బాధ కలిగేటట్టుగా ప్రవర్తించడం, అలాగే వారిని అవమానించడం అనేది సభ్య సమాజానికి తలవంపులు తెచ్చే ప్రక్రియ. ఎంతటి పదవిలో ఉన్నా, ఎంతటి రాజకీయ అధికారాలున్నా ఒక వ్యక్తిని, అందులో దేవాలయాల్లో పనిచేసే ఒక అర్చకుని దుర్భాషలాడి అతని జంధ్యాన్ని తెంపడం అనేది త్వరగా బ్రాహ్మణ లోకాన్ని ఎంతో మానసిక ఆవేదనకి, ఆందోళనకి గురి చేసింది. దీని మీదే కనీసం అలాంటి చర్యలకు పాల్పడిన వ్యక్తి కనీసం క్షమాపణ చెప్పడానికి కూడా మనసు రాని పరిస్థితిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు నేడు మనకి ఉన్నారు. దానికి మనం చాలా సిగ్గుపడాలి. ఏం చేయంటే స్త్రీని గౌరవించాలి, అలాగే బ్రాహ్మణ్యంలో బ్రాహ్మణ పూజ పూజ చేసే అర్చకుల్ని మనం గౌరవించాలి. ఇంకేంటే వాళ్ళ యొక్క స్త్రీ బాధపడినట్లయితే, వాళ్ళ కంట నీరు వచ్చినట్లయితే అది ఎటు ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా క్షేమతరం కాదు. అలాగే పూజలు చేసి అర్చకుని కానివ్వండి, బ్రాహ్మణుని కానివ్వండి, అనే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళని కానీ, అంటే వాళ్ళు దైవ స్వరూపులు, దేవుని దగ్గర పాదాల దగ్గర పూజ చేసేవారు, అదే దేవాలయాల్లో పూజ చేసేవారు అర్చకులకి మరి వాళ్ళకి తగినంత భద్రత మరి దేవాదాయ శాఖ దీని మీద కాస్త పూర్తి జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రాజకీయ నాయకుల యొక్క పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అది వేరే విషయం. కానీ ఏంటంటే ఒక బ్రాహ్మణుని, అర్చకుడిని తోలనాడటం, వారిని మరి సభ్య సమాజం సిగ్గుపడేటట్టుగా మనం వారిని అవమానించడం, జంధ్యాన్ని చంపడం. జంధ్యాన్ని చంపడం అంటే, జంధ్యం అంటే ఏదో అక్కడ నూలు పోగు కాదు, అది గాయత్రి మాత యొక్క స్వరూపం అది. ఇది ఈ విషయంలో బ్రాహ్మణ సంఘాలు చాలా బాధపడుతున్నాయి. మరి చూడండి, సభ్య సమాజంలో ఎవరికైనా సరే బాగా ఓటు బ్యాంక్ ఉన్నవాళ్ళు అయినట్లయితే, ఏదైనా అవమానం జరిగినట్లయితే ఈ పాటికి చాలా పెద్ద అందరూ జోక్యం చేస్తుంటారు ఇట్లాంటి విషయాల్లో. మరి ఒక బ్రాహ్మణ జరిగినటువంటి అవమానానికి మాత్రం ఎవ్వరూ మరి ఎక్కువగా స్పందించడం రావటం లేదు. కనీసం ప్రకటన కానీ, దీనివల్ల ఖండించడం కానీ, ఏదో కేవలం ఏదో రాజీనామా చేస్తే సమస్య పరిష్కారం కాదు. అలాంటి వ్యక్తుల మీద ఒక రకమైన చర్య తీసుకోవాలి, క్రమశిక్షణ చర్య తీసుకోవాలి. ఎందుకంటే తప్పు జరిగినట్లయితే అటు తప్పు సరిదిద్దుకోవడానికి కనీసం బహిరంగ క్షమాపణ అయినా సరే చెప్పాల్సిన బాధ్యత మరి ఆ నేతల మీద ఉంటుంది. మరి ఇంకేంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది మన భారతదేశం అనగానే ధర్మానికి కట్టుబడి ఉన్న దేశం. ధర్మాన్ని కాపాడుదాం. అధికారాలు ఉండొచ్చండి, అధికారాలు మన పరిధి ఉంటుంది దానికి కూడా. అధికారం అంటే ఏ రాజ్యం కానీ, రాజ్యంలో ప్రభుత్వాలకు కానీ, అధికారులకు కానీ, లేకపోతే కుటుంబంలో పెద్దకు కానీ కొన్ని పరిమితులు ఉంటాయి. అధికారాలకు కొన్ని పరిమితులు ఉంటాయి. అధికారం అంటే ఏం లేదు, బాధ్యత. దేవాలయానికి అర్చకులకి చేసే సేవకి వాళ్ళు ఎంతమైనా సరే సేవ చేస్తున్నారా లేదా, వాళ్ళకి భక్తులకు అసౌకర్యంగా వాళ్ళు ఎవరైనా ప్రవర్తిస్తున్నారా అని ఉన్న మీద లేకపోతే యాజమాన్యం కాస్త చర్యలు తీసుకోవచ్చు, తప్పేం లేదు దానికి. దానికి అంటే యాజమాన్యం అక్కడ దేవాలయ నిర్వహణలో మరి అర్చకులు సరిగ్గా పనిచేయటం లేదనుకోండి, వాళ్ళ మీద మనం అడగచ్చు, తప్పేమి లేదు దానికి, నేను మనమేం తప్పటం. కానీ అవమానించడం అనేది అసలు ఏ విషయం మీద ఎందుకు అవమానించారనే విషయం మీద ఎవ్వరూ అడిగిన వాళ్ళు దాఖలాలే లేదు. మరి ఈ విషయం మీద ఏంటంటే బీజేపీ ధార్మిక సెల్లు ఖండిస్తుంది ఇటువంటి చర్యల్ని, ఇలాంటి చర్యల్ని. ఎవరికైనా సరే, ఒక ఏ ఏ వర్గానికి చెందిన వారికైనా సరే వాడికి అన్యాయం జరిగినట్లయితే, అవమానించినట్లయితే అది ఖండించక మానదు. ఇది చాలా తప్పు. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా ఇది అన్ని వర్గాల చేత పూజింపబడే మరి అర్చకులు నమ్మకం ఉంటే, దేవుడి మీద నమ్మకం ఉంటేనే దేవాలయానికి వెళ్తాం. మరి దేవాలయంలో పూజ చేసి పూజారులకి అర్చకులకి మరి అవమానం జరిగినట్లయితే అది ఎంతవరకు మనకి క్షేమకరం సమాజానికి ఒక్కసారి ఊహించండి. అది నా ఆవేదన వ్యక్తం చేస్తున్నానని కాదు, ఇది ఎంతవరకు క్షేమకరం. అసలే మనం కరువులో ఉన్నాం, అసలే ఇబ్బందుల్లో ఉన్నాం, అనేక అరాచకాలు జరుగుతున్నాయి సమాజంలో. మరి వీటిని ఎవరు ఎవ మనం అంటే వ్యక్తి ప్రతి వ్యక్తిలోనూ కూడా పరివర్తన రావాలి. మన దేవుడి దగ్గరికి వెళుతున్నాం అనుకున్నట్లయితే మనకు అధికార దర్పం అనేది అక్కడ ప్రదర్శించడానికి అవకాశం లేదు. చాలామంది రాజకీయ నాయకులను చూస్తూ ఉంటాం, మన కూటు వెళ్ళినట్లయితే ఒక లైన్లోనే వెళ్ళిపోతుంటారు చాలామంది. చాలా ఆదర్శ పురుషులు ఉన్నారు రాజకీయాల్లో కూడా. ఏంటంటే రాజకీయ నేతల్లో కూడా ఏంటంటే ఎలాంటి ఆడంబరాలు లేకుండా నిరాడంబరంగా అందరితో అందరితో సామాన్య భక్తులతో ఈ భక్తులకి దర్శనం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఏంటంటే కొంత మార్పు రావాలి, మనం వ్యక్తుల్లో కూడా మార్పు రావాలి. నేను కోరుకున్నది అదే. ఎదుటివాడిని వాడు ఇష్టం లేదనుకోండి చూడకండి, ఇష్టం లేదనుకోండి మాట్లాడకండి. అంతేగాని ఎదుటివారికి అవమానకరంగా జరిగేట్టుగా మాట్లాడడానికి అది మంచిది కాదు, అది క్షేమతరం కాదు. పైకి సమాధానం చెప్పుకోలేకపోవచ్చు. ఇప్పుడు అవమానం పొందినవాడు పైకి సమాధానం చెప్పలేకపోవచ్చు, ఇంకేంటే అతను బలహీనుడు కాబట్టి. ఈ బలహీన బ్రాహ్మణ జాతి అనగానే అంటే బలమైన బలహీనమైన జాతి అని అనుకుంటున్నారు, కాదు.
మనం ఏదైనా సరే సాధించగలం. బ్రాహ్మణులు ఐక్యత అనేది ఎప్పటికీ ఉంటుంది. కానీ అంటే మాకు ఉన్నది ఏంటి అంటే సహనం పాలు ఎక్కువ ఉంటుంది, సహనం ఓర్పు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు మాకు ఇచ్చినట్టే ఒక ఆభరణం. ఎవరికైనా సరే ఓర్పు ఉందన్నట్లయితే వాడు అటువంటి వాడికి దైవ బలం ఎప్పుడు ఉంటుంది. ఏ వర్గం వాళ్ళకైనా సరే ఓర్పు ఉన్నట్లయితే, సహనం ఉన్నట్లయితే వాళ్ళకి ఆ యొక్క మంచి అవకాశాలు వస్తాయి, మంచి ఉన్నత పదవులు వస్తాయి. మనకు వచ్చిన అవకాశాలని ఎప్పుడు కూడా జార విడుచుకోకూడదు. తాత్కాలిక ఉద్రేకాలకు లోనైపోయి ఎదుటివారిని మనం కించపరచడం కానీ, అవమానపరచడం కానీ, వానికి అత్యంత పవిత్రమైనటువంటిగా భావించే బ్రాహ్మణులు భావించే ఈ గాయత్రి ఉపాసన చేసి భక్తులకు ఆ యొక్క జంధ్యాలను తెంపడం అనేది ఇది నిజంగా చాలా సిగ్గుపడవలసిన పరిస్థితి అన్నమాట. ఏది ఎవరు సిగ్గుపడాలంటే చేసిన వాళ్ళు సిగ్గుపడాలన్నమాట. మరి ఇది ఈ విషయం మీద ఏంటంటే ఇంతకంటే ఏంటంటే మరి చాలామంది కూడా దీనికి చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. మన తిరిగి మీడియాలో కూడా చూస్తున్నాం. కానీ ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా తగు జాగ్రత్త తీసుకోవాలి. దేవాదాయ శాఖ కూడా తగు జాగ్రత్త తీసుకోవాలి. కమిషనర్ గారు కానివ్వండి, దేవాదాయ శాఖ మంత్రి గారు కానీ, ఎందుకంటే వాళ్లకు మంచి పేరుంది, ఎందుకంటే వాళ్ళు మంచి అధికారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏదైనా సరే చేయగలరు. అటువంటి వాళ్ళని సరిచేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా బ్రాహ్మణులు కూడా ఒక వాళ్ళు చేసే పని వాళ్ళు చేయండి. ఇంకేంటే ఎంతైనా సరే మాది నేను కూడా వివరాలు తె తెలుసుకున్నాం. ఎందుకంటే జస్ట్ చిన్న అసలు ఏమి సబ్జెక్ట్ అనేది అక్కడ వాళ్ళకి అవమానకరంగా వాళ్ళని బాధ పెట్టేటట్టుగా అతని ప్రవర్తన ఏమి కూడా ఏమీ లేదు. అందుచేత అంటే ఎదుటివాడిని కూడా బాధ పెట్టేటట్టుగా మన ప్రవర్తన కూడా ఉండకూడదు. ఒకవేళ ఏదైనా సరే ఒకవేళ ఉన్నారనుకోండి, వాళ్ళని మనం సహనంగా ఓర్పుతో భరించడం అనేది అది నిజంగా ఎదుటివారికి అన్న వాళ్ళకి ఎప్పటికైనా సరే ఆ బాధ పడక తప్పదు. ఇంకేంటే రీప్ the మనం ఏదైనా సరే మంచి పని చేస్తే మంచి ఫలితాన్ని పొందుతాం, చెడ్డ పని చేస్తే చెడ్డ ఫలితాన్ని మనం పొందుతాం. అది మన ధర్మం. ఏదైనా సరే ధర్మం ధర్మాన్ని మనం రక్షిస్తాం, ధర్మాన్ని మనం కాపాడదాం, ధర్మం కోసం మనం పోరాడదాం. ఎందుకంటే ఇవి ఈ ఇలా జరిగింది కదా అని మరొక్కసారి జరగకుండా మరి అధికారులు మంచి చర్యలు తీసుకుంటారని నేను వాళ్ళు వినమ్రంగా కోరుతూ, ప్రభుత్వానికి కూడా కాస్త ఇది ఇటువంటి ఇలాంటి ఇంకేంటే బలహీన వర్గాలుగా ఉన్న పరిగణబడుతున్న అందరూ సమాజంలో అందరికీ కూడా భద్రత కల్పించే బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి ఒకంత చర్యలు తీసుకోవాల్సిందిగా వినమ్రంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. నమస్కారం. నా పేరు డాక్టర్ chaganti narasimharao. నేను రాజమండ్రిలో ఉంటాను. నమస్కారం.